రేవంత్ రెడ్డి పురాగా పిచ్చిలేసిపోయి ఇలాంటి గరీబోని మీద కూడా పడ్డాడు. ఇప్పుడు నీకు జరిగిన అన్యాయం రాష్ట్రం అందరు చూసింది. నీకు జరిగిన అన్యాయం ఏంది? నువ్వు ఏం చేసినావు? నువ్వు తప్పు.
నేను చేసిన తప్పు ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
నేను నాలుగు సంవత్సరాల కూడా కేటీఆర్ టీస్టాల్ అని హోటల్ పెట్టుకున్నా సార్.
మేము
అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేదు.
ఏమని
నా పని ఏందో నేను చేసుకొని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. సిరిసిల్ల పేద సార్ అట, ఆ పేద సార్ వచ్చి మన బతుకమ్మ గడి గడికి వచ్చి పోయేటప్పుడు మంచిగా వేయండి సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది, ఇటు మన హోటల్ దిగి చూసాకల్లా నీ బొమ్మ కనబడ్డదా సార్, నీ బొమ్మ కనబడక వానికి ఆ సార్కి ఏమనిపించింది ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి ఇచ్చి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్య చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్.
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయిర్రు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయిర్రు,
మన దొంగలు ఎత్తుకపోయారు ఎత్తుకపోయారు సార్. దొంగలన్నా వాడు అప్పుడు ఇది తల తాళము గిలము వాడకూడదు. వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టలే, మొత్తం ఎత్తుకొని బీకర్ ఏం లేకుండా.
అన్నీ తీసుకొని పోయిర్రు.
మొత్తం మరొక్క సామాను అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్.
మాట్లాడు
మన మన మా హోటల్ పక్క పోయి గవర్నమెంట్ స్కూల్ లేదు సార్, అందులో చదివించుకుంటున్నాం సార్.
గీతానగర్ ఇప్పుడు పని చేద్దాం సార్.
గీతానాథ సార్.
నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా,
చెప్పి
సార్
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకు అద్దో చెప్తాను నీకు. నీకు నేనేం చెప్పినా మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తా, మంచిది, మంచిగా లైసెన్సు అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్ సార్ సార్
గాంధీ కాడ ఏదో చూసిరట కదా, ఏడనో ఒకటి మంచిది చూడు, మంచిది చూడు, వారం పది రోజుల లోపల చాలు చేద్దాం.
సార్ సార్
నువ్వు ఇలా నీకు నేను నేనేం నేను రోజు వెంబడబడుతున్నా, కాదు
మేము చూసేసినాం సార్,
నాకు
నేను రోజు వెంబడబడుతున్నా. చక్రపాణికి రామ్మోహన్ నేను ఉన్నదా నీకెందుకు అది?
చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
నేనే అయిపోబడితే నేను పెట్టిస్తాను.
సరే సార్.
మీరు మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్దదే పెట్టు దుకాణం.
సార్.
అది దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయంతోనే మీ ఆమ్దానితోనే మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత ఏర్పాటు చేద్దాం.
సార్.
మీరు కరెక్ట్గా చూసుకోండి.
చూసి వచ్చినాం సార్, తీసుకో చూసి
ఫైనల్ చేసిరా పెట్టి నేను పెట్టిస్తాను, నాకు నీకే వచ్చిన బాధ.
సరే సార్, సంతోషం
సరే సార్, మీ దయ సార్.
నువ్వు ఆ గాంధీకాడ చూడు, మంచిగా చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్.
చేసినాక దాంతో వచ్చే ఆమ్దానితో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్,
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు పది ఇరవై దాకా వస్తాయి సార్ అబద్ధం
పదిహేను వేలు దాకా.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నడిపినావు అనుకో, ముప్పై వేలు నలభై వేలు దాకా సంపాదించవచ్చు.
అబద్ధం సార్.
కరెక్ట్గా కరెక్ట్గా మంచిగా మనం చేసుకుంటాం.
సార్.
అర్థమైంది? దానికెళ్ళి పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో. ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి రిబ్బన్ కట్ చేసిపోతాను.
సార్ thanks sir.
లేవు, అట్లా చేయి, అట్లా చేయి, లేవు లేవు. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ షాప్ ఇవాళ ఫైనల్ చేయదు. ఫైనల్ చేసినాక నేను అడ్వాన్స్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
Sir.
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి.
సార్ వచ్చి అదే కాకుండా ఇంకా వేరే కాడ ఇంకేదైనా
అర్థమైందా? నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటావు ఆడ పెట్టుకో.
ఏడ అందుబాటులో
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడైనా సరే పెట్టుకో, కానీ ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి అట్లా నేను అనేది అర్థమైందా?
ఆ. గోపాల్ గోపాల్.
సరే సార్.
ఎవడు నా మీద కోపంతో నీ మీద పడద్దు ఎవడు.
సరే సార్.
ఆ పని చేయి.
ఆరోగ్యం మంచిగా లేదు సార్, హార్ట్ పేషెంట్, B P patient sir.
అది చూసుకుందాం దా. నేను పంపిస్తాను అమ్మ, నేను ఆరోగ్యం కూడా నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడద్దు.